హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చింతపండు పులిహోర ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా కొంచెం చింతపండుని నీళ్లు పోసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత పెనంలో కొంచెం వేరుశనగ పప్పు వేసి దోరగా వచ్చేంత వరకు వేయించాలి. అలాగే ధనియాలు, కొంచెం మిరియాలు వేసి దోరగా వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి.
తరువాత ఎండుమిరపకాయలు.
కాయలను కూడా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్లు అన్నింటినీ దోరగా వేగించిన తర్వాత అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఈ విధంగా పక్కన పెట్టుకున్న మసాలా దినుసులన్నింటినీ మిక్సీ పట్టి బాగా పొడి అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా పొడి అయ్యేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు, ఉద్దిపప్పు వేసి అవి దోరగా వచ్చేంత వరకు మిక్స్ చేయాలి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అవి దోరగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత కొంచెం పసుపు పొడి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మిక్స్ చేయాలి. ముందుగా నానబెట్టిన చింతపండు వాటర్ని ఇందులో యాడ్ చేసి వీటన్నింటినీ బాగా మిక్స్ చేసేయాలి. చింతపండు వాటర్ని మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన పొడిని ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తరువాత ఇలా బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇలా వాటరీ వాటరీగా ఉంటుంది ఫస్ట్. ఇదంతా బాగా గట్టి పడేంత వరకు మనము దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలి.
రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ లోపల మనము రైస్ని కుక్ చేసి ఆ రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్లు చింతపండు పులుసు అనేది కొంచెం గట్టిపడేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అండ్ ఫైనల్గా మనకు ఆయిల్ అనేది పైన ఫ్లోట్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ చింతపండు పులుసుని మనం ముందుగా పక్కన పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా వేరుశనగ పప్పులు యాడ్ చేసుకోవాలి. ఈ పులిహోరలోకి ఏదైనా ఫ్రై ఉంటే ఇంకా బాగుంటుంది. మేమైతే బంగాళాదుంప ఫ్రై ట్రై చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.